గురు పూర్ణిమ కథ. గురుపూర్ణిమ అనేది ఒక రోజు కాదు, అది ఒక అద్భుతమైన సంయోగం. ఆ రోజున విశ్వంలోని ప్రతి కిరణం, ప్రతి తరంగం, ప్రతి శక్తి ఒకే ఒక్క సందేశాన్ని పునరావృతం చేస్తుంది. మిమ్మల్ని అంధకారం నుండి వెలుగులోకి తీసుకొచ్చిన గురువు పాదాల వద్ద నీ శిరస్సు వంచు. ఒకవేళ ఆ విశేషమైన తిథి ఉదయం సూర్యుని మొదటి కిరణం భూమిమీద పడకముందే నీవు ఏదైనా అలాంటి గొప్ప పని చేస్తే అది కోట్ల జన్మల దారిద్ర్యాన్ని భస్మం చేస్తుంది. అలాంటి అవకాశాన్ని నీవు వదులుకుంటావా? ఆ చిన్న పని చేయకుండా ఉంటావా? మీరు చేసే ఆ చిన్న పని పరమేశ్వరుని కృపను నీ ఇంటి గడప వద్దకు తీసుకొస్తుంది. మీకు ఒక రహస్యం చెప్పబోతున్నాను. మన ఋషులు మునులు వేల సంవత్సరాల పాటు దాచిన ఒక రహస్యం. ఇప్పుడు ఆ రహస్యాన్ని మీ పాదాల వద్ద ఉంచబోతున్నాను. ఉదయం నాలుగు గంటలు. గ్రామమంతా ఇంకా నిద్రలోనే ఉంది. దూరంగా ఆలయ గంటల సన్నని ధ్వని, గోశాలల నుండి గోమాత సన్నగా రంభించే శబ్దం మాత్రమే వినిపిస్తున్నాయి. ఇదే ఆ సమయం. భూమి ఆకాశం మధ్య అతి పవిత్రమైన సేతువు తెరుచుకునే సమయం, బ్రహ్మముహూర్తం. ఈ సమయంలో నీవు కోరుకుంటే నీ భాగ్యరేఖలను మళ్లీ రాయవచ్చు. కాని ఇది కేవలం చదవడానికి లేదా వినడానికి మాత్రమే కాదు, ఇది చేసి చూడవలసిన విషయం. జూలై పది ఇది కేవలం తేదీ కాదు, ఒక భ్రమక్షణం. గురు పూర్ణిమ, చంద్రుడు అత్యంత తేజోమయంగా ఉండే రోజు. ఈ రోజున సాధన, సేవ, శ్రద్ధతో చేసే ప్రతి కార్యం లక్ష రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఈ అలౌకిక ఉదయ సమయంలో నీవు ఒక విశేషమైన వస్తువుతో గోమాత వద్దకు వెళితే, ఎవరికీ చెప్పకుండా, ఎలాంటి డాంబికం లేకుండా, అప్పుడు నీ ఇంటి దారిద్ర్యం నీ గడప నుండి పారిపోవడం ప్రారంభిస్తుంది. గ్రామం బయట ఒక రవి చెట్టు కింద ఒక వృద్ధ బాబా కూర్చుని ఉన్నారు. శీతాకాలంలో ఒక ఉదయం ఆయన నా కళ్లలోకి చూసి ఇలా అన్నారు: ఏ రోజైనా నీకు నీ గురుకృప నిజంగా కావాలని అనిపిస్తే, ఆ రోజు ఉదయం ఒక చిన్న వస్తువును తీసుకుని గోమాత వద్దకు వెళ్ళు. ఆ రోజు ఏమీ అడగకు, కేవలం ఆ వస్తువును తినిపించి తిరిగిరా. ఆ రోజు మొత్తం విశ్వం నీకోసం తలుపును తెరుస్తుంది. ఆ రోజు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చింది. జూలై పది, గురుపూర్ణిమ యొక్క ఆ పవిత్ర ఉదయం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆ చిన్న వస్తువు ఏమిటి?
కాని అంతకుముందు గోమాతకు ఆహారమివ్వడం కేవలం సేవ మాత్రమే కాదు, అది ఒక తపస్సు. గోమాత అనేది ఆవు. దాని వీపున దేవలోకం నివసిస్తుంది. దాని తోక వెంట్రుకలలో లక్ష్మీదేవి, దాని నోటి శ్వాసలో యమరాజ భయం దాగి ఉంది. ఎవరైతే గోమాతను శ్రద్ధతో స్పృశిస్తారో వారి పాపాలు కరిగిపోతాయి. ఎవరైతే గోమాతకు అన్నమిస్తారో వారి భాగ్యంలో సుఖనదులు పొంగి పొర్లుతాయి. కాబట్టి జూలై పదిన ఉదయం లెవ్వండి. సూర్యుని మొదటి కిరణం పడకముందే లెవ్వండి. ముఖం, చేతులు కడుక్కుని స్నానం చేయండి. ఎవరితోనూ ఏమీ మాట్లాడకండి. ఎటువంటి చర్చలు చేయకండి. నిశ్శబ్దంగా వంటగదిలోకి వెళ్ళండి. ఒక పాత ఇత్తడి గిన్నెలో బెల్లం యొక్క చిన్న ముక్కను ఉంచండి. అవును, అదే బెల్లం. అది కేవలం అన్నం యొక్క ప్రతీక మాత్రమే కాదు, లక్ష్మీ సందేశ వాహకం కూడా. ఇదే ఆ చిన్న వస్తువు. ఇది నీ భాగ్యాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. బెల్లం ముక్కను చేతిలో తీసుకుని ఒకసారి ఓం నమ శివాయ అని, ఒకసారి గోమాతాకి జై అని చెప్పండి. ఆ తర్వాత ఎవరికీ చెప్పకుండా ఆ బెల్లంతో బయటకు వెళ్ళండి. దారిలో ఎవరైనా ఎక్కడికి వెళుతున్నావు అని అడిగితే చిరునవ్వుతో గంగా స్నానానికి వెళుతున్నాను అని చెప్పండి. కాని మనసులో తెలుసుకోండి, నీవు ఈరోజు ఒక పుణ్యనదిలో మునిగేందుకు వెళుతున్నావు. అది నీ ఏడు తరాలను ఈది ఒడ్డుకు చేర్చగలదు. గోమాతను వెతకండి. అది ఎక్కడైనా ఉండవచ్చు. ఎవరి ఇంటి బయట, ఆలయ వెనక లేదా పొలాల దగ్గర. కాని గుర్తుంచుకోండి, గోమాత తెల్లగా ఉంటే అత్యుత్తమం, గోధుమ రంగులో ఉంటే శ్రేష్టం. ఒకవేళ గోమాత తన దుడతో ఉంటే అది సాక్షాత్తూ లక్ష్మీదేవి నిన్ను పిలిచినట్లే. నెమ్మదిగా ఆ బెల్లం ముక్కను నీ అరచేతిలో ఉంచి గోమాత కళ్లలోకి చూడు. మాట్లాడకుండా, ఏమీ అడగకుండా, ఏమీ చెప్పకుండా కేవలం ప్రేమతో ఆ బెల్లాన్ని తిననివ్వు. ఆ మొదటి ముక్క గోమాత నోటిలోకి వెళ్ళినప్పుడు నీ ఆత్మలో ఒక కంపనమనుభవిస్తుంది. ఎందుకంటే గోమాత కేవలం బెల్లం తినడం లేదు, అది నీ కర్మలను తింటుంది. నీ భాగ్యంలోని మూసివేయబడిన తలుపులను తెరుస్తుంది. నీ ఖాళీగా ఉన్న అరచేతుల్లో లక్ష్మీరేఖలను రాస్తుంది. తిరిగి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకు. కేవలం ఒక మంత్రం గురుదేవాయ నమః, గురుదేవాయ నమః అని జపించండి. ఈ మంత్రం విశ్వానికి సంకేతమిస్తుంది. నీవు ఈరోజు చేసింది సామాన్యమైన పని కాదు. నీవు ఒక పురాతన తంత్రాన్ని మేల్కొల్పావు. ఇప్పుడు ఆ తంత్రం నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది.
నీకు నమ్మకం కలగకపోవచ్చు, కాని ఈ ఉపాయాన్ని మధ్యప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో ఒక రైతు చేశాడు. రెండు గోవులకు బెల్లం తినిపించాడు. నిశ్శబ్దంగా. ఒక నెలలో అతని బంజరు భూమిలో నీటి ఊట ఉరకడం ప్రారంభించింది. ఎండిపోయిన పొలం లహలహలాడింది. కొన్ని వారాలలో అతనికి సర్కారీ స్కీమ్ నుండి లక్షల సహాయం లభించింది. పదిహేను సంవత్సరాలుగా ఉద్యోగం కోసం తిరిగిన ఒక మహిళ గురుపూర్ణిమ ఉదయం ఈ ఉపాయం చేసింది. ఇరవై ఏడవ రోజున ఆమె ఒక పెద్ద కంపెనీలో ఎంపికయ్యింది. ఇంటర్వ్యూ లేకుండానే. ఇప్పుడు ఆ అవకాశం నీకు వచ్చింది. జూలై పదిన బ్రహ్మముహూర్తంలో నిశ్శబ్దంగా గోమాతకు బెల్లం ముక్క తినిపించండి. ఎవరికీ చెప్పకండి. ఎవరినీ అడగకండి. ఎలాంటి శబ్దం లేదా ప్రచారం చెయ్యకండి. కేవలం శ్రద్ధ, సేవ, మౌనభావంతో ఈ పవిత్ర కర్మ చెయ్యండి. నమ్మకం ఉన్నవారికి ఈ ఉపాయం ఒక చమత్కారంగా ఉంటుంది. కాని నిశ్శబ్దంగా తమ భాగ్యాన్ని మార్చుకోవాలనుకునేవారికి ఈ ఉపాయం ఒక చమత్కారంగా మారుతుంది. నీవు తిరిగి వచ్చినప్పుడు ఆ బెల్లం యొక్క మాధుర్యం నీ భాగ్యంలోని చేదును మృంగేసి ఉంటుంది. కాని ఇది కేవలం ప్రారంభమే. ఇప్పుడు నీవు ఈ క్రియను పూర్తి చేయడానికి ఒక పని చెయ్యాలి. ఎందుకంటే కేవలం ప్రారంభించడం వల్ల చమత్కారాలు జరగవు. వాటిని భక్తితో నిర్వహించడం వల్ల జరుగుతాయి. నీవు ఇంటికి తిరిగి వచ్చిన వెంటనే గడప వద్ద నిలబడు. రెండు క్షణాలు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకో. చేతులు జోడించి మనసులో ఒకసారి గురుమంత్రం చెప్పు. నీకు గురు పేరు తెలియకపోతే కేవలం ఇలా చెప్పు: స్వచ్ఛమైన గురుదేవులకు శతకోటి వందనములు. ఆ తరువాత నీవు చేసేది ఈ మొత్తం ప్రయోగానికి తాళం తెరిచే చావి. వంటగదిలోకి వెళ్ళి ఒక లోటా నీటిని నింపండి. అందులో ఒక తులసి ఆకు వెయ్యండి. తులసి ఆకు లేకపోతే కొంచెం పసుపు వెయ్యండి. రెండూ లేకపోతే కేవలం స్వచ్ఛమైన నీరు కూడా సరిపోతుంది. ఆ లోటాని రెండు చేతులతో పట్టుకుని నీ ఇంటి ప్రధాన గడప వద్దకు రండి. అక్కడ నిలబడి మూడుసార్లు ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని చెప్పండి. ఆ తరువాత ఆ నీటిని నీ ఇంటి గడపపై త్రీ చుక్కలుగా చల్లండి. ఒకటి కుడివైపు, ఒకటి ఎడమవైపు, ఒకటి ఖచ్చితంగా మధ్యలో. ఈ మూడు చుక్కలు త్రిదేవుల ప్రతీకలు: బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. నీవు ఈ నీటిని చల్లినప్పుడు నీ ఇంటి గడపపై సాక్షాత్తు లక్ష్మీదేవి గజ్జలు మోరుగుతున్నట్లు భావించు. ఇప్పుడు అతి ముఖ్యమైన కార్యం, మౌనం. గోమాతకు బెల్లం తినిపించిన తరువాత, గడపపై నీరు చల్లిన తరువాత, ఆ తరువాత ఒక గంటపాటు నీవు మౌనవ్రతం పాటించాలి. అంటే ఎవరితోనూ మాట్లాడకు, మొబైల్ వాడకు, టీవీ చూడకు, ఏదీ చదవకు, ఏమీ మాట్లాడకు. కేవలం మౌనంతో నీవు మేల్కొల్పిన ఆ కంపనాన్ని అనుభవించు.
ఈ సమయంలో నీవు కోరుకుంటే ఒక దీపాన్ని వెలిగించి గురు పాదాల వద్ద ఉంచవచ్చు. ఆ దీపంలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి ఉంటే అత్యుత్తమం. లేకపోతే ఏదైనా స్వచ్ఛమైన తైలం సరిపోతుంది. విషయం దీపం గురించి కాదు, దాన్ని వెలిగించే శ్రద్ధ గురించి. ఇప్పుడు ఒక శాంతమైన మూలన కూర్చో. కళ్ళు మూసుకుని కేవలం ఐదు నిమిషాల పాటు నీ మనసులో గోమాత కళ్లను గుర్తుంచుకో. ఆ కళ్ళు నీవు ఉదయం బెల్లం తినిపించినప్పుడు చూసినవి. నీవు గమనిస్తే ఆ కళ్ళు నీతో ఏదో చెప్తున్నాయి. నీ పాపాలను నేను తినేశాను, ఇప్పుడు కర్మ చెయ్యి, భయపడకు, ఇప్పుడు లక్ష్మీ మార్గం తెరుచుకుంది. ఒక గంట మౌనం పూర్తయిన తరువాత నీవు సామాన్య దినచర్యలోకి వచ్చేయవచ్చు. కాని గుర్తుంచుకోండి, ఈరోజు ఏ విధమైన మాంసం, మద్యం, అబద్ధం, అసభ్య పదాలు, కఠిన వ్యవహారం చేశారంటే మీరు సంపాదించిన శుభశక్తిని నాశనం చేయవచ్చు. ఇప్పుడు అసలైన ఆట మొదలవుతుంది. ఆ తర్వాత ముప్పై రోజుల్ది. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే ఒకే ఒక్క వాక్యం చెప్పు. గోమాత కృపతో ఈరోజు నా రోజు శుభమైనది. ఈ ఒక్క వాక్యం. ఇంకా ప్రతిరోజు ఎవరికైనా ఒక చిన్న బహుమతి, ప్రసాదం లేదా ఒక మధురమైన మాట అందించండి. ఇది జూలై పదిన నీవు నీలో నిక్షిప్తం చేసిన శక్తి యొక్క విస్తరణ అవుతుంది. చాలామంది అడుగుతారు, ఒక బెల్లం ముక్కతో ఇంత పెద్ద విషయం ఎలా సాధ్యం? జవాబు ఇదే, బెల్లం కాదు, ఆ శ్రద్ధ, మౌనం చమత్కారం సృష్టిస్తాయి. గోమాత యొక్క నిశ్శబ్ద ఆమోదం మీ కర్మల లెక్కలను మారుస్తుంది. అంతకన్నా మించి గురుకృప ఈ అరుదైన ముహూర్తంలో నీ జీవిత తలుపులను తెరుస్తుంది. ఇంకా ఆ రోజు అంటే జూలై పది సాయంత్రం సూర్యాస్తమయం కాకముందే ఒకసారి మళ్లీ ఆలయానికి వెళ్ళండి. ఎలాంటి గొప్ప ఆర్భాటం లేకుండా కేవలం ఒక అగర్బత్తి, ఒక దీపం, ఓం నమః శివాయ ధ్వని. ఆ తర్వాత చూడు, గురుపూర్ణిమ యొక్క ఈ చిన్న క్రియ నీ జీవితంలో అతిపెద్ద మలుపు ఎలా అవుతుందో. గోమాత ఈ భూమిపై సజీవ రూపంలో సంచరిస్తుంది. ఆషాఢ పౌర్ణమి అంటే గురుపూర్ణిమ రోజున గోసి
గోసేవ జరిగితే నీవు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కృపను పొందినట్లే. నీవు కూడా రాబోయే నెల చమత్కారికంగా ఉండాలని కోరుకుంటున్నావా? నీ ఆగిపోయిన డబ్బు తిరిగి రావాలని, కోర్టు కేసు పరిష్కారం కావాలని, ఉద్యోగం లభించాలని లేదా సంతానం లభించే వరం కావాలని కోరుకుంటున్నావా? అయితే ఆలోచించకు. జులై పది ఉదయం నీకోసం కాదు, నీ గురువు పేరిట గోమాతకు ఒక చిన్న బెల్లం ముక్క తీసుకుని వెళ్ళు. ఎవరికీ చెప్పకు. సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టకు, వీడియోలు తీయకు. కేవలం మౌనంలో, శ్రద్ధలో, సేవలో ఈ పవిత్ర కర్మను చెయ్యి. ఆ తర్వాత చూడు, లక్ష్మీ నీ చేతులలో నివసించడానికి ఎలా బలవంతంగా మారుతుందో. ఎందుకంటే గురుపూర్ణిమా రోజున చేసిన మౌనదానం, సేవ, మంత్రం ఎప్పటికీ వృధా కాదు.
జూలై పది ఉదయం నీవు ఆ దివ్యకార్యాన్ని చేసినప్పుడు నిశ్శబ్దంగా బెల్లం ముక్కతో గోమాత వద్దకు వెళ్ళి, గోమాత నీవు చూసిన ఆ కరుణామయి కళ్లతో నిన్ను చూసినప్పుడు నీవు కేవలం సేవ చేయలేదు. నీ కుండలీలో సంవత్సరాలుగా నీ జీవితాన్ని ఎదుగుదల లేకుండా ఉంచిన గ్రహాన్ని సమతుల్యం చేశావు. రాహు, కేతువులు ఆకస్మిక నష్టాలు కలిగించే, జరిగే పనిని చెడగొట్టే, ఆకస్మికంగా అప్పుల పర్వతాన్ని సృష్టించే గ్రహాలు అవన్నీ ఆ ఒక్క సేవతో కరిగిపోయాయి. కాని గమనించు, కృప యొక్క బీజం నాటబడింది. ఇప్పుడు దానిని రోజూ నీరు పోసి పెంచాలి. ఈ నీరు పోయడం ఎలాంటి భారీ తపస్సు కాదు, కేవలం చిన్న చిన్న విషయాలను రోజూ నిర్వహించడం. మొదటి విషయం, గోమాతకు తినిపించిన బెల్లం శరీరంతో మాత్రమే కాదు, మనసుతో కూడా ఇవ్వబడాలి. నీవు కేవలం ప్రదర్శన కోసం చేస్తే చేస్తే ఏమవుతుందో చూద్దామని ఆలోచిస్తే నమ్ము, ఏమీ జరగదు. ఎందుకంటే విశ్వం భావనతో నడుస్తుంది, చతురతతో కాదు. ఇప్పుడు రాబోయే ఏడు రోజులు చాలా జాగ్రత్తగా గడపాలి. ఈ ఏడు రోజులు నీ సేవ ఎంత దూరం ప్రభావం చూపుతుందో నిర్ణయిస్తాయి. మొదటి విషయం, ఇంట్లో గొడవలు ఉండకూడదు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య. ఒకవేళ కోపం వచ్చినా దానిని శాంతపరచడానికి కేవలం ఇలా చెప్పు: ఈరోజు గురుపూర్ణిమ కృప యొక్క ప్రభావం ఉంది, నేను ఏమీ మాట్లాడను. చూడు వాతావరణం ఎలా శాంతిలోకి మారుతుందో. రెండవ విషయం, ఈ ఏడు రోజులు రోజూ ఒకసారి గాయత్రీ మంత్రం జపించు, కేవలం మూడుసార్లు, అది కూడా మనసులో, ఉదయం లేచినప్పుడు లేదా రాత్రి నిద్రపోయే ముందు. ఈ మంత్రం జులై పదిన నీవు ప్రారంభించిన ఆ కంపనాన్ని నిలబెడుతుంది. మూడం విషయం, నీ ఎడమపాదాన్ని గోమాతాదడా నుండి తయారైన పిడకల అగ్ని దగ్గర కొన్ని క్షణాలు ఉంచు లేదా దాని పొగను ఆస్వాదించు. ఒకవేళ పిడకలు లేకపోతే గోమూత్రాన్ని ఇంటి ప్రధాన గడపపై స్వల్పంగా చల్లు. ఇది ధనం యొక్క తలుపులను తెరిచే అతి పురాతన రహస్యం. దీనిని ఈ రోజుల్లో ప్రజలు మర్చిపోయారు. ఇప్పుడు మరో అతిపెద్ద రహస్యం నీవు గమనించి ఉంటావు. గోమాతకు బెల్లం తినిపించిన ఆ క్షణంలో ఆమె కళ్ళు నెమ్మదిగా నీ వైపు చూస్తున్నాయి. ఆమె కేవలం బెల్లం తినడం లేదు, నీ ఆత్మ యొక్క బాధను అర్థం చేసుకుంటుంది. ఆ క్షణంలో నీ మనసులో ఏదైనా సత్యమైన కోరిక ఉంటే అది తక్షణం పైకి చేరుతుంది. అదృశ్య రంగంలో అది నెరవేరేందుకు సిద్ధమవుతుంది. కాని ఇక్కడే చాలామంది పొరపాటు చేస్తారు. చమత్కారం చూసి భయపడతారు. ఒక పాత బాకీ డబ్బు వచ్చినప్పుడు, ఒక పాత స్నేహితుడు ఆకస్మికంగా సహాయం చేయడానికి వచ్చినప్పుడు, ఒక గవర్నమెంట్ కాల్ లేదా ఇంటర్వ్యూ జవాబు వచ్చినప్పుడు వారంటారు, అరే, ఇది కేవలం యాదృచ్ఛికం. అక్కడే కృపయొక్క తలుపు మూసుకుపోతుంది. గుర్తుంచుకో, విశ్వం ఎప్పుడూ యాదృచ్ఛికంగా పనిచేయదు. ప్రతి విషయం వెనుక ఒక అదృశ్య వారసత్వం, పూర్వీకుల ఆశీస్సు, గురుకృప, చిన్న తపస్సు ఉంటాయి. నీవు చేసింది యాదృచ్ఛికం కాదు, అది సంకల్పం.
ఇప్పుడు మరో నిశ్శబ్ద కార్యం చెయ్యి. జులై పది తర్వాత వచ్చే మొదటి శుక్రవారం ఒక గుప్పెడు గోధుమలను ఆలయం బయట ఉంచు. ఎవరూ చూడకుండా గోధుమలను తప్పక ఉంచు. దీనితో దేవీ అన్నపూర్ణ ప్రసన్నమవుతుంది. నీ ఇంట్లో అన్నానికి, ధనానికి ఎప్పటికీ కొరత ఉండదు. ఆ తరువాత తదుపరి పౌర్ణమి వచ్చే వరకు ప్రతి సోమవారం ఉదయం గాయత్రీ మంత్రం జపిస్తూ నీటిలో కొంచెం చక్కెర కలిపి తులసి మొక్కకు పోస్తూ ఉండు. ఇది లక్ష్మిని నీ ఇంట్లో శాశ్వతంగా స్థాపించే ప్రయోగం. ఇంకో చివరి విశేష రహస్యం. జులై పది తరువాత నీవు ఎక్కడి నుండైనా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు మొదట ఇంటి ప్రధాన గడప వద్ద ఆగి ఒకసారి ఓం నమశివాయ అని చెప్పి ఆ తరువాత లోపలికి ప్రవేశించు. ఈ మంత్రం నీ శక్తిని ఇంటి పవిత్రతకు అనుగుణంగా చేస్తుంది. దీనితో నీ ఇల్లు శివాలయంగా మారుతుంది. గుర్తుంచుకో, నీవు కేవలం ఒక బెల్లం ముక్క తినిపించలేదు. నీ పాపాల భారాన్ని తీసివేశావు. నీవు ఒక కొత్త అధ్యాయాన్ని తెరిచావు. ఇప్పుడు ఈ అధ్యాయాన్ని ప్రేమ, సేవ, విశ్వాసంతో నింపుకుంటూ వెళ్ళు. ఒక నెలలో నీకు ఏదైనా శుభవార్త వచ్చినప్పుడు, డబ్బు వచ్చినా, వ్యాపారంలో లాభం కలిగినా, ఉద్యోగం లభించినా, సంతాన ఆందోళన తొలగినా, వెంటనే ఒక ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టు లేదా మరోసారి గోమాతకు బెల్లం తినిపించు. దీనిని రిటర్న్ ఆన్ ఎనర్జీ అంటారు. వచ్చిన దానిలో కొంత భాగం మళ్లీ సేవలో పెడితే చమత్కారాల శృంఖలం ఎప్పటికీ తెగదు. గురుపూర్ణిమా ఉదయం నీవు నాటిన బీజం నిశ్శబ్దంగా గోమాతకు బెల్లం ముక్క తినిపించి నీ జీవిత దిశను మార్చావు. ఇప్పుడు ఆ బీజం సావన్ సోమవారాల నుండి పోషణ పొందుతుంది. ఇప్పుడు మొదలవుతుంది ఒక సిల్సిలా. ప్రతి సోమవారం కేవలం ఐదు నిమిషాల విశేష కార్యం చేసి నీ భాగ్యంలోని మూసుకున్న తలుపులను పూర్తిగా తెరవచ్చు. శ్రావణమాసం పరమేశ్వరుడికి లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనది. ఆ శివుడు సరళమైనవాడు, కాని చాలా లోతైనవాడు. ఆయన కృపను పొందడం సులభం, కాని దానిని నిలబెట్టడం అంతే కష్టం. నీ జీవితంలో ఒక నియమిత తపస్సు లేకపోతే ఆ తపస్సు ఎలాంటి గొప్ప సాధన కాదు, కేవలం చిన్న చిన్న విషయాలు ప్రతి సోమవారం ఉదయం చేయవలసినవి. మొదటి సోమవారం ఉదయం లేచిన వెంటనే ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంటి పూజ మందిరంలో శివలింగం లేదా పరమేశ్వరుడి చిత్రం ముందు ఒక గిన్నెలో కొంచెం పచ్చిపాలు సమర్పించు. ఆ తర్వాత మనసులో ఇలా చెప్పు: హే పరమేశ్వరా, జులై పదిన నేను చేసిన సేవని ప్రేరణతోనే. ఇప్పుడు నీవే నా జీవితానికి కొత్త దిశ ఇవ్వు. ఆ పాలను తులసి మొక్కకు పోసి కేవలం ఓం శివాయ నమః అని చెప్పు. ఈ ఉపాయం మొదటి శక్తిని శివశక్తితో జోడిస్తుంది. రెండవ సోమవారం ఈరోజు నీ జేబులో నుండి ఒక రాగి నాణెం తీసి నది, చెరువు లేదా ప్రవహించే నీటిలో విసర్జించు. నీటి వనరు లేకపోతే శివ ఆలయంలో ఆ నాణెం దానపాత్రలో వేయి. ఆ తర్వాత భోలేనాథ్తో ఇలా చెప్పు: హే ప్రభు, గురుపూర్ణిమ రోజున నీవు పంపిన శక్తిని శాశ్వతం చెయ్యి. మూడవ సోమవారం ఉదయం ఒక నిమ్మకాయ తీసుకొని దానిని నాలుగు ముక్కలుగా కోసి ఒక రావిచెట్టు లేదా వటవృక్షం కింద ఉంచు. ప్రతి ముక్కపై మనసులో ఒక మంత్రం చెప్పు. ఓం నమశివాయ, ఓం గోమాతా కీజై, ఓం గురుదేవాయ నమః, ఓం శ్రీ హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః.
ఈ క్రియతో నీ చుట్టూ ఉన్న నకారాత్మిక తొలగిస్తాయి. నాలుగవ సోమవారం. ఈ సోమవారం అతి విశేషమైనది. ఈ రోజు నీవు కొంచెం బెల్లం కలిపిన ఒక రొట్టె తయారు చెయ్యి. అంటే పిండిలో కొంచెం బెల్లం కలిపి రొట్టె తయారు చెయ్యి. ఆ రొట్టెను గోమాతకు ప్రేమతో తినిపించు. గోమాత కళ్లలోకి మరోసారి చూడు. ఆ క్షణంలో ఇలా చెప్పు: హే విశ్వమా, జూలై పదిన నేను చేసిన ఆ సృష్టిని ఈరోజు మళ్లీ చేశాను. ఇప్పుడు నా జీవితంలో సంపదను అన్ని దిశల నుండి ఆహ్వానించు. నీవు ఆశ్చర్యపోతావు. ఈ రొట్టెతోనే నీ జీవితంలోని దుఃఖం, దారిద్ర్యం, వైఫల్యాలు గోమాత పాదాల వద్ద పడిపోతాయి. ఇప్పుడు నాలుగు సోమవారాలు పూర్తయ్యాయి. కాని శ్రావణమాసంలో ఐదు సోమవారాలు ఉంటే చివరి సోమవారం అతి విశేషమైనది. ఐదవ సోమవారం. ఈరోజు ఉదయం లేచిన వెంటనే ఒక లోటా నీటిలో కొంచెం గులాబీ నీరు కలిపి ఇంటి పైకప్పు నుండి గడప వరకు ఆ నీటిని చల్లు. ఆ తర్వాత ఇంటి ప్రధాన గడప వద్ద ఒక దీపం వెలిగించి అందులో నువ్వుల నీటి తైలం, ఒక లవంగం వేయి. ఆ తర్వాత కేవలం ఒక వాక్యం చెప్పు: గురుపూర్ణిమతో మొదలైన చమత్కారం ఇప్పుడు ఎప్పటికీ ఆగకూడదు. అది నా తరాలలో ఎల్లప్పుడూ ప్రవహించాలి. ఈ రోజు నుండి నీవు గమనిస్తావు, నీ జీవితంలో ఇంతకు ముందు ఎన్నడూ లేని సంఘటనలు జరగడం మొదలవుతాయి. ఒక పాత శత్రువు స్నేహితుడవుతాడు. ఒక కోల్పోయిన సంబంధం తిరిగి వస్తుంది. ఆగిపోయిన డబ్బు చెప్పకుండానే తిరిగి వస్తుంది. నీ మనసులో కోరిక ఆలస్యమై ఉంటే అది వేగంగా నెరవేరడం మొదలవుతుంది. చివరి విషయం, శ్రావణమాసం అంతా ప్రతి సోమవారం శివుని నామం చెప్పినప్పుడు ఒకసారి గోమాతా కీ జై అని తప్పక చెప్పు. ఈ మంత్రం చెప్పగానే విశ్వం యొక్క కంపనం మారిపోతుంది. జూలై పదిన నీవు నిశ్శబ్దంగా చేసిన సేవ ఆ రోజు గడిచిపోయింది. కాని దాని ప్రభావం శ్రావణ్ సోమవారాలలో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. ఇప్పుడు నీవు ఈ ఉపాయాన్ని శ్రద్ధతో చేసిన వారి జీవితం మారలేదు, వారికి కొత్త జన్మ లభించింది. ఇప్పుడు నీ వంతు. ఈ కథ గురుపూర్ణిమ యొక్క పవిత్రతను, గోమాత సేవ యొక్క శక్తిని వివరిస్తుంది. బ్రహ్మముహూర్తంలో గోమాతకు బెల్లం తినిపించడం, మౌనంతో శ్రద్ధగా ఈ క్రియ చేయడం ద్వారా వ్యక్తి తన భాగ్యాన్ని మార్చుకోవచ్చు. ఈ సేవ దారిద్ర్యాన్ని తొలగిస్తుంది, లక్ష్మీ కృపను తెరుతుంది. సావన్ మాసంలోని సోమవారాలలో చిన్న చిన్న ఉపాయాలు: పాలు సమర్పించడం, రాగి నాణం విసర్జించడం, నిమ్మకాయ ముక్కలు ఉంచడం, బెల్లం కలిపిన రొట్టె తినిపించడం ఈ శక్తిని నిలబెడతాయి. శ్రద్ధ, సేవ, మౌనంతో చేసిన ఈ కార్యాలు జీవితంలో చమత్కారాలను తెస్తాయి. ఈ ఉపాయాలను నమ్మకంతో, భక్తితో చేసిన వారి జీవితం కొత్త దిశలో పయనిస్తుంది.